మైక్రోసాఫ్ట్ అనగానే గుర్తుకొస్తుంది IT, IT అనగానే గుర్తుకొచ్చేది మైక్రోసాఫ్ట్. IT company దిగ్గజం, ప్రపంచంలోనే అతిపెద్ద IT company ఏదంటే ముందు గుర్తొచ్చేది మైక్రోసాఫ్టే. అలాంటి మైక్రోసాఫ్ట్ కంపెనీని మూసేస్తున్నారట. అవును, మీరు విన్నది నిజమే. అయితే ప్రపంచవ్యాప్తంగా మైక్రోసాఫ్ట్ని మూసివేయడం లేదు. అరాచక దేశం, ఉగ్రరాజ్యం మన దాయాది పాకిస్తాన్లో మైక్రోసాఫ్ట్ కార్యాలయాన్ని పూర్తిగా మూసేసి తాళం వేస్తా ఉన్నారు. 8100 మందికి నోటీసులు ఇచ్చేసి సర్దుకోమని చెప్పేసినారు. ప్రపంచవ్యాప్తంగానే IT ఉద్యోగాల్లో కోత పడతా ఉంది. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ GPT అందుబాటులోకి వచ్చాయో కోడింగ్లో 30% ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తూ ఉన్నట్టు సంస్థ CEO స్పష్టం చేశారు. రాబోయే 2-3 సంవత్సరాల్లో కోడింగ్లో 30% ఉద్యోగాలు లేచిపోతాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా చేస్తామని చెప్పేశారు. ఎవరైతే కోడింగ్ మీద ఆధారపడి IT ఉద్యోగులు బతుకుతూ ఉన్నారో వాళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, చాట్ జీపీటీలు ఇవి నేర్చుకోవాల్సిందే, లేదంటే ఉద్యోగాలు లేచిపోతాయి. తర్వాత ఆర్గానిక్ వ్యవసాయం చేసుకోవడం తప్పదు. తాజాగా మైక్రోసాఫ్ట్ 8000 మంది పైగా ఉద్యోగాలను లేపేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ అరాచక రాజ్యాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాల్లో ముందుగా కార్యాలయాలు మూసేస్తూ ఉన్నారు. ఒకవైపు నుంచి ఉద్యోగాలు తీసేస్తూ ఉన్న సంస్థల్లో మైక్రోసాఫ్ట్ మాత్రమే కాదు, గూగుల్ కూడా చేరింది, కాగ్నిజెంట్ కూడా చేరింది. ప్రముఖ IT కంపెనీలన్నీ కోడింగ్ ఉద్యోగాలన్నీ లేపేస్తా ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉద్యోగాలు పెరిగే అవకాశం ఉంది. విచిత్రంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కోడింగ్ రాసిన వాళ్ళ ఉద్యోగాలు కూడా మైక్రోసాఫ్ట్లో పోయినాయి. అదొక విచిత్రం. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కోడింగ్ రాసిన తర్వాత వాడితో పని లేకుండా పోయింది, వాడిని తీసేశారు. రాబోయే రోజుల్లో IT కంపెనీల్లో, IT ఉద్యోగాల్లో కూడా పెద్ద ఎత్తున పెను మార్పులు చోటు చేసుకోబోతా ఉన్నాయి. 1991లో ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పుడు కంప్యూటర్లు బ్యాంకుల్లో పెడతా ఉంటే కంప్యూటర్లు వస్తే ఉద్యోగాలు పోతాయని కమ్యూనిస్టులు పెద్ద పెద్ద ఎత్తున ధర్నాలు చేశారు. అసలు ఈ కంప్యూటర్లు వస్తే 10 మంది చేసే పని ఒక కంప్యూటర్ చేసిందంట. ఈ 10 మంది ఉద్యోగాలు పోతాయని కాలేజీలో పిల్లలందరినీ వేసుకెళ్ళి రోడ్లన్నీ బ్లాక్ చేశారు. తర్వాత రోజుల్లో కంప్యూటర్లు వచ్చినా ఉద్యోగాలు, IT ఉద్యోగాలు పెరిగాయి కానీ తగ్గలేదు. దాదాపు భారతదేశంలోనే 86 లక్షల మంది IT ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు నేరుగా. ఇక ఐటీఈఎస్లో అయితే 1.5 కోటి మంది పనిచేస్తూ ఉన్నారు. ఒక హైదరాబాద్ లాంటి మహానగరం గత 25 సంవత్సరాల్లో తన రూపును పూర్తిగా డెవలప్ చేసుకుంది అంటే కారణం ఒక IT. రాబోయే రోజుల్లో IT రంగంలో పెను మార్పులు రాబోతా ఉన్నాయి. ఆ పెను మార్పులు ఏంటి అనేది మరో వీడియోలో మనం తెలుసుకుందాం.